అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణు మమ. జయ గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, సాధకులారా, నన్ను చాలామంది ఈ మధ్యలో అడుగుతున్న ప్రశ్న, భార్యాభర్తలకు సఖ్యత లేదు, కుటుంబ కలహాలు కావచ్చు, అభిప్రాయ భేదాలు కావచ్చు, మరేదైనా కావచ్చు, ఎక్కువ మంది విడిపోతున్నారు అని చెప్పేసి అని మరుగుడు మందులు మీరు ఇస్తారా అని చెప్పేసి అని ఎక్కువ మంది నన్ను అడుగుతున్నారు. మరుగుడు మందులు ఆస్తులు రాయించుకోవడానికి వేశ్యలు పెట్టేవారు. వాళ్ళు వీళ్ళ జీవితం ఎలాగైనా కానీ వాళ్ళకి సంబంధం లేదు. కేవలం ఆస్తులే గనక వీళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినా, వీళ్ళ శరీరాలు పాడైపోయినా కానీ వాళ్ళకు పట్టింపు ఉండేది కాదు. తర్వాత వచ్చేసి చిన్న ముతక సామెత ఉంది, ఉంచుకున్నామే పడిపోతేంది, మంచం ఇరిగితేంది అని చెప్పేసి. ఇంకొంచెం మా దిక్కు వేరే రకా ఉంటుంది, మీకు అర్థం కానికే దాంట్లో ఉన్న అర్థం చెప్తున్నాను నేను. ముతక సామెత, ఉంచుకున్నామే పడిపోతే, శరీరం పడిపోతే ఏమవుతుంది, సస్తే ఏమవుతుంది, మంచం ఇరిగితే ఏమవుతుంది అంటే ఇంకొకటి తీసుకుంటాం, ఇంకొకరిని చూసుకుంటాము అని చెప్పేసి అని. అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇతరుల మీద పోవడం ధర్మ విరుద్ధం, పాపం. అయితే మన ఉమ్మడి కుటుంబాలు లేవు గనక ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్యలో. అసలు ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు ఎలా ఉండేది అనేది మరోసారి కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వశీకరణ గృహ చిట్కాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు సఖ్యత కోసం అని చెప్పేసి అని చిన్న చిన్న వశీకరణ గృహ చిట్కాలు నేను ఇవి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇవి పాటించండి. మరీ మరీ చెప్తున్నా, భార్య భర్తలు నిజమైన సఖ్యత గల వాళ్ళకు కోసం మాత్రమే ఇవి ఫలించాలి. ఎవరైతే ధర్మ విరుద్ధంగా వీటిని వాడాలనుకుంటున్నారో వారికి పంచభూతాల నుండి శాపాలు, భైరవుడు వాళ్ళ పుణ్యాలని హరిస్తాడని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక వశీకరణ చిట్కా మొదటిది మీకు గుర్తే ఉండి ఉంటది. మన తాత ముత్తాతలు ఎప్పుడు కూడా భర్త తిన్న తర్వాత అదే కంచంలో భార్యను తినమని చెప్పేసి అని చెప్పేవాళ్ళు. మీకు గుర్తే ఉంటుంటుంది. ఇది ఉత్తమమైన వశీకరణ క్రియ. ఎంగిలి 7 జన్మల కర్మబంధాలను బలపరుస్తుంది అని చెప్పేసి అని అంటారనమాట. అంటే 7 జన్మల నుంచి రుణం పెంచుతుంది ఎంగిలి. అందుకోసం చెప్పేసి అని తోడబుట్టున తోడుకు కూడా ఎంగిలి తినే అధికారం ఇవ్వరు ఈశ్వరుడు ఎవ్వరు కూడా లేదు అని అంటారు శాస్త్రం. భార్య మాత్రమే ఎంగిలి తినాలి అనడానికి కారణం ఏంది? రుణానుబంధం పెరగాలి, ఇద్దరికి సఖ్యత పెరగాలి, ఇద్దరికి సఖ్యత ఒకరంటే ఒకరికి అభిప్రాయాలు పూర్తిగా గుణాలు కలగాలి అని చెప్పేసి అంటే ఎంగిలి అనేది విశేషమైన ఒక మంచి రెమెడీ.
మీరు భార్య ఎంత బారోకు చెప్పినా కానీ ఇంటలేడు మీ భర్త. మీ భర్త భోజనం చేసిన తర్వాత అదే కంచంలో మీరు భోజనము చెయ్యండి. ఇది పాటించి చూడండి, విశేషంగా మీకు ఫలితాలు వస్తాయి. మీరు మరీ మరీ చెప్తున్నా, ఆ కంచంలో మీరు తిన్న తర్వాత అదే కంచంలో అట్లే తినండి, ప్రేమపూర్వకంగా మీకు విశేషంగా వస్తుంది అనమాట. కలిసి భోజనం చేయండి, అదే కంచంలో ఇద్దరు కలిసి ఒకటే కంచంలో భోజనం చేయండి. మీ చేతుగుంట మీరు కానీ కలిపి భోజనం అతనికి పెట్టేసి అతను కానీ మీకు తినబెట్టిండు అనుకో, అసలు ఇంకా మీకు తిరిగే ఉండదు. భార్య భర్తలు తప్పనిసరి ఒకరికొకరు తినపెట్టుకోవాలి. తినపెట్టుకుంటే విశేషంగా ఒకరికంటే ఒకరికి పూర్తి కూడా కాంతి శరీరాలు కలిసిపోతాయి. కాంతి శరీరాలు ఎప్పుడైతే కలిసిపోతాయో గుణదోషాలు ఏర్పడవు. గుణదోషాలు ఏర్పడనప్పుడు అభిప్రాయ భేదాలు రావు, ఒకరంటే ఒకరికి పడి రాకుండా అనే సమస్య రాదు. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోండి. ఇదే చిన్న చిట్కా ఇవాల్టి వరకు. మళ్ళీ నేను రేపు చెప్పే ప్రయత్నం చేస్తాను. దీన్ని మళ్ళీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ ముద్ద భర్త తిన్న తర్వాత అదే కంచంలో ఇద్దరైనా సరే భోజనం చేయొచ్చు. భార్య భర్తలు ఒకరికొకరికి తినబెట్టుకున్నా కానీ విశేషంగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసేసి భర్త పూర్తిగా భోజనం చేసిన తర్వాత భార్య చేస్తే విశేషంగా పనిచేస్తుంది. ఒకవేళ మీ భార్యనే మీ మాట వినకపోయినా సరే కానీ మీరు మీ భార్యకి చేతితోటి తినబెట్టండి. ఒకే కంచంలో ఇవాళ తిందామని చెప్పేసి అని ప్రేమపూర్వకంగా ఒక్క ముద్దు ఒక్క ముచ్చట చేసేసేసి ఇది చెయ్యండి. విశేషమైన ఫలితాలు మీకు ఎందుకు రావని నేను చూస్తాను. ఇది నేను కొత్తగా ఏం చెప్తున్నది ఏం కాదు, మన తాత ముత్తాతలు ఎప్పటి నుంచో పాటించేసి విశేషంగా ఒకరంటే ఒకరు సఖ్యతగా ఉన్న చిన్న గృహ చిట్కా నీకు మేము ఇవాళ చెప్తున్నాను. ఎలాంటి హాని లేనిది. ఇది కనిపించవచ్చు చాలా చిన్నగా కానీ చాలా తీవ్రంగా పనిచేస్తుంది ఇది. అందుకోసం చెప్పేసి అని ఎంగిలి ఎవరిని కూడా ముట్టుకొని, చిన్నప్పుడు కూడా మనం కాకింగిలి అని చెప్పేసి అని చిన్నప్పుడు మనం బడికి పోయేటప్పుడు ఒకే గోలి తీసుకుంటే నోరుతోటి కొరకనీకి అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు. టక్కని చెప్పేసి అని ఏదో ఒక గుడ్డలు పెట్టేసి కొరికి కాకింగిలి అనేవాళ్ళు అన్నమాట. అంటే గుడ్డలు కొరికి ఇచ్చేటోళ్ళు. అంత మనకు చిన్న ప్రసంది ఒకరు ఎంగిలి తినొద్దు, ఒకరు ఎంగిలి తినొద్దు, కారణం ఏంది అని చెప్పేసి అంటే భయంకరంగా బంధం ఏర్పడుతుంది, రుణానుబంధం ఏర్పడుతుంది. అందుకోసం అని చెప్పేసి అని మనకు నాన్న అనకన్నా అమ్మ అనే కాడ ఎక్కువ ప్రేమ ఎందుకు వస్తుందో తెలుసా? విపరీతమైన అట్రాక్షన్ ఎందుకు వస్తుందో తెలుసా? ఆమె చేతుకుంటా మనం ఎక్కువ భోజనం చేస్తాం. ఆమె ప్రేమపూర్వకంగా పెట్టి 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 మనకు సంపూర్ణంగా వశభూతం అయిపోతాం. ఈ చేతిలో అమృతం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకోసం చెప్పేసి అని ఏళ్ళలో అమృతం ఉంటుంది. ఈ ఏళ్ళలో నిజమండి, ఈ ఏళ్ళలో అమృతం ఉంటుంది. బ్రొటన్ వేలులో, కుడి చేతి బ్రొటన్ వేలులో అమృతం ఉంటుంది. అందుకోసం చెప్పేసి అని నోట్లో పెట్టుకుంటుంటారు మహానుభావులు ఎక్కువ. అది శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఇచ్చిన వరం. ఇది చాలా అందుకోసం చెప్పేసి అని పాటించండి. పాటించి విశేషంగా చూడండి, మీ చేతి నుంచి పోయిన తర్వాత విశేషంగా ఒకరంటే ఒకరికి సఖ్యత పెరుగుతుంది, చాలా బాగా ఉంటారు. ఇది కొన్ని రోజులు పాటించిన తర్వాత మీరే నాకు తప్పకుండా మెసేజ్ చేస్తారు, చాలా బాగుంది ఈ రెమెడీ అని చెప్పేసి అని. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్, నమః శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.